హలో ఫ్రెండ్స్, చూడండి పొగమంచు ఎంత కమ్మేసిందో, అసలు ఏం కనబడట్లా. చూస్తున్నారు కదా, ఇగోండి మా ఇంటి చుట్టుపక్కల పాత అంజనాపురంలో ఈరోజు పొగమంచు చూడండి ఎలా కమ్మేసిందో, విపరీతంగా ఉంది. ఎక్కడ ఏమి కనబడట్లా పొగమంచు. జస్ట్ ఒక 100 అడుగుల దూరం నుంచి ఏం కనబడట్లా. దాదాపుగా ఒక 150 అడుగుల దూరం డిస్టెన్స్లో ఎదర ఏం కనబడట్లా. చూడండి ఫ్రెండ్స్, ఇగోండి మొత్తం పొగమంచు. చూడండి అటు ఊర్లో ఏమి కనబడట్లా. ఎదర ఏపలగడ్డ, కొత్తగూడెం, సుజాత నగర్, ఖమ్మం రోడ్లు అంతా కూడా అసలు ఏం కనబడట్లే ఎదర పొగమంచు. చూడండి ఇవ్వండి, చెట్ల మీద, పుట్టల మీద, ఎండ్ల మీద, బండ్ల మీద, అన్నిటి మీద కురుస్తుంది పొగమంచు. చూడండి ఏం కనబడట్లా. చెట్ల మీద కూడా చూడండి, చెట్లు ఎలాగా చలితో ఉరుకుతూ ఉన్నట్టు చూడండి, ఎలా ముడుచుకొని ఉన్నాయి చెట్లన్నీ చలికి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి ఇవ్వండి, మొత్తం పొగమంచు కమ్మేసింది చుట్టూ. ఇది ప్రతి చోట ఈ శీతాకాలం కనుక ఒక్కోసారి ఎక్కువగా ఉంటుంది. ఈ సూర్యుడు చూడండి మొన్నలాగానే చంద్రుడిలా మారిపోతుండు. ఈ పొగమంచు కారణంగా ఈ జనవరి నెలలో ఎక్కువగానే పడుతుంది పొగమంచు. సూర్యుడు చంద్రుడిలా మారిపోయాడు. ఒకసారి కనబట్టలు కూడా, అసలు కనబడటం కూడా సరిగ్గా కనబడట్లేదు. అది కూడా కనబడుతుంది లైట్గా చూడండి, లైట్ కనబడుతుండు చంద్రుడు లాగున్న సూర్యుడు, చంద్రుడి లాగున్న సూర్యుడు చూడండి లైట్ కనబడుతున్నాడు. అబ్జర్వ్ చేయండి, ఇదిగోండి పెడతా చూడండి మీకు. ఫోర్త్ జూమ్లో చంద్రుడు లాగా కనబడుతున్న సూర్యుడు, పొగమంచులో దాక్కుని ఉన్న సూర్యుడు చంద్రుడు అయిపోయాడు ఈరోజు. అసలు కనబడట్లే సరిగ్గా, ఎక్కడో లైట్ కనబడుతున్నట్టున్నారు. సూర్యుడు సరిగ్గా కనబడట్లా, అక్కడక్కడ అక్కడక్కడ లైట్ కనబడుతున్నారు. అదిగో అదిగో అదిగోండి, అదిగో అదిగోండి అదిగోండి లైట్ కనబడుతుంది సూర్యుడు. అదిగోండి లైట్ కనబడుతుంది, అబ్జర్వ్ చేయండి. అదిగోండి అదిగోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా ఈ పొగమంచు కారణంగా పల్లెటూర్లన్నీ కూడా పొగమంచు కమ్మేసింది. రోడ్లు, హైవే రోడ్లు, మెయిన్ రోడ్లు, గల్లీల్లో రోడ్లు అన్నీ చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఏం కనబడట్లే పొగమంచు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పొగమంచు వల్ల ఏమవుతుందంటే మనకు ఒక దాదాపుగా 100 అడుగుల దూరం నుంచి మనకి వచ్చే వాహనాలు కానీ బైకులు కానీ కనబడవు ఫ్రెండ్స్.
చాలా ప్రమాదం, స్పీడ్కి వెళ్ళకండి దయచేసి. అందరూ ప్రయాణికులకు చెప్తున్నాం మేము. ఈ రోడ్ల మీద ప్రయాణం చేసేవాళ్ళు పనులు ఉండి పొద్దున్నే వెళ్ళకండి, పనులు ఉంటేనే వెళ్ళండి, పని లేకపోతే రోడ్ల మీదకి వెళ్ళకండి. ఎందుకంటే వాహనాలు ఎదరి నుంచి వచ్చే వాహనం మనం బ్రేక్ వేసేంత డిస్టెన్స్లోనే మనకి ఆ స్పీడ్ కంట్రోల్ లేకపోతే చాలా ప్రమాదాలు ఏర్పడతాయి. ఎందుకంటే బ్రేక్ వేసే డిస్టెన్స్ కంటే తక్కువ దూరంలోనే ఉంది మంచు మనకి దగ్గరలో. కనుక దయచేసి స్పీడ్కి వెళ్ళకండి, స్లోగా వెళ్ళండి, అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళండి. మీకు ఫాగ్ ల్యాంప్స్ ఉంటే కార్లకు కానీ బైకులకు కానీ వేసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. చూడండి, అదిగోండి ఏం కనబడట్లే మంచు మొత్తం. ఇక్కడ రామాలయం దగ్గర చూడండి, మా రామాలయం దగ్గర చూడండి, రామాలయం ఏం కనబడట్లే, పొగ మంచు చూడండి. పల్లెటూర్లలో ఫుల్ ఎక్కడ పడితే అక్కడ, పల్లెటూరు అని కాదు మొత్తం దేశమంతా ఉంది. ఇంకా అటువైపు ఢిల్లీ అటువైపు ఇంకా విపరీతంగా ఉంటుంది, అక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఇక మనకే ఇంత ఉందంటే ఇక అటు ఇంకా విపరీతంగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో పొగ మంచు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డుని చూస్తే మనకి ఎంత దూరంలో డిస్టెన్స్లో ఉందో చూడండి. దాదాపుగా ఒక 100 మీటర్ల దూరంలో మనకి పొగమంచు ఉంది. కొద్ది వాహనదారులు వేగంగా వెళ్ళకండి, స్పీడ్గా వెళ్ళకండి దయచేసి. ఎందుకంటే కంట్రోల్ చేయడం ఇబ్బంది అయితే ఎదటి నుంచి వచ్చేవాళ్ళు ముందు వచ్చేటోళ్ళు యాక్సిడెంట్ అయ్యే ప్రమాదాలు ఉంటాయి కనుక వేగంగా వెళ్ళకండి, స్లోగా వెళ్ళండి. ఫాగ్ ల్యాంప్స్ అలాంటివి వేసుకొని వెళ్ళండి. అందుకని కంపల్సరీ ఈ ఎల్ఈడి లైట్లు ఎక్కువ వాడుతున్నారు. ఎల్ఈడి లైట్ ఈ వైట్లో కలిసిపోద్ది, తద్వారా ప్రమాదాలు ఏర్పడతాయి. మనకి మంచు లైట్లో కలిసిపోతే ఫోకస్ కనబడదు. అందుకని ఫాగ్ ల్యాంపులు, రెడ్ లైట్లు వాడతారు ఎక్కువగా మంచు ప్రాంతాల్లో. మంచు ఎప్పుడు కురిసే ప్రాంతాల్లో ఫాగ్ ల్యాంపులు కానీ రెడ్ లైట్లు కానీ వాడతారు. అవైతే మంచులో కూడా కనబడతాయి ఫోకస్, తద్వారా ప్రమాదాలు జరగవు, యాక్సిడెంట్లు జరగవు. కనుక ఎల్ఈడి లైట్లు మంచులో వాడొద్దు. ఫాగ్ ల్యాంప్స్ రెడ్ కూడా వాడుకోండి, వేసుకోండి బైకులకి కార్లకి. ఈ నెలలో అంతా కూడా పడతానే ఉంటుంది మంచు. ఎందుకంటే విపరీతమైన వర్షాలు పడ్డాయి కనుక మొన్నటి వరకు ఎన్నడూ లేనన్ని వర్షాలు పడ్డాయి మన యొక్క దేశంలో. ప్రపంచం మొత్తం పడ్డాయి కానీ మన దేశంలో మన వరకు ఇంకా విపరీతంగా పడ్డాయి కనుక దయచేసి ఇన్ని వర్షాల కారణంగా ఈ పొగమంచు ఇంకా విపరీతంగా వస్తూనే ఉంది. చూడండి పెరుగుతుంది చూడండి, నేను మొదలెట్టిన కాడ నుంచి వీడియో ఇప్పుడు ఇంకా ఎక్కువైంది. అలా ఎందుకు ఎక్కువ అవుతుందంటే ఈ పొగమంచు పైన పట్టేసి ఉన్న ఆకాశంలో పట్టేసి ఉన్న పొగమంచుకి సూర్య కిరణాలు వేడి తగలటం ద్వారా అది ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ కరిగి థిక్నెస్ పెరుగుతుంది బాగా. అది సూర్యుని యొక్క తాపానికి వేడికి కరుగుతుంది. ఎప్పుడైతే కరుగుతుందో ఆటోమేటిక్గా అది ఇంకా దాని యొక్క మంచు స్వభావం పెరుగుతుంది. పెరిగి దగ్గరికి చూడండి, చాలా దగ్గరకు వచ్చేసింది చూడండి. మొక్కజొన్న చేను చూడండి ఎలా ఉంది, పొగ మంచులో మొక్కజొన్న చేను ఎంతవరకు కనపడుతుందో చూడండి ఫ్రెండ్స్.
కనబడుతుంది కదా చూడండి, ఎంతవరకు కనబడుతుందో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి పొగ మంచులో మొక్కజొన్న చేను ఎంత డిస్టెన్స్, దాదాపుగా ఒక 100 మీటర్స్, ఒక 60-70 మీటర్స్ నుంచి ఏం కనబడట్లా. కనుక జాగ్రత్తగా రోడ్ల మీద ప్రయాణాలు ఏమైనా అర్జెంట్ ఉంటేనే వెళ్ళండి, లేకపోతే అవసరం లేదు. వెళ్ళవలసిన అవసరం లేకపోతే వెళ్ళకండి, అర్జెంట్ అయితే జాగ్రత్తగా వెళ్ళండి. కనుక ఇక్కడ పొగమంచు కారణంగా అనేక రోడ్డు మీద, ముఖ్యంగా రోడ్లపైన యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉంటుంది. కనుక లైట్లు వేసుకొని ఫాగ్ ల్యాంప్ లాంటివి ఉంటే బండ్లకి వేసుకొని మీరు జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది. పెరిగింది ఇప్పుడు ఒక 10 మినిట్స్లోనే పెరిగింది. చూస్తున్నారు కదా, ఇవి చూడండి ఎలా పెరిగిపోయింది పొగమంచు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇది మా పల్లెటూరులో పాత అంజనాపురం సుజాత నగర్ మండలం పల్లెటూరులో పొగమంచు దృశ్యాలు చూడండి ఎలా ఉన్నాయి. ఇవ్వండి పొగమంచులో మొత్తం పల్లెటూరు, పాడి పంటలు, పంట పొలాలు చూడండి. అటైతే ఏం కనబడట్లా, పెరుగుతుంది ఇంకా. సూర్యుని తాపం పెరిగే కొద్దీ పెరిగి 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 మెల్లగా తగ్గిద్ది మళ్ళీ. ఇప్పుడు ఏ మధ్యాహ్నం తగ్గిద్దో చెప్పలేము. ఒక్కోసారి విపరీతంగా పడుతూనే ఉంటుంది, ఒక్కోసారి తగ్గిపోద్ది, చెప్పలేము. అది దాని యొక్క సాంద్రతను బట్టి, మంచు యొక్క సాంద్రతను బట్టి పెరుగుతూ తరుగుతూ ఉంటుంది. చూస్తున్నారు కాబట్టి చూడండి ఇవ్వండి పల్లెటూరులో పొగమంచు, పాత అంజనాపురం అనే పల్లెటూరులో పొగమంచు చూడండి. రామాలయం వీధి ఇది. ఈ రామాలయం వీధి చూడండి ఎలా కనబడుతుందో పొగమంచుతో చక్కగా. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా వెళ్ళండి, ప్రయాణాలు జాగ్రత్తగా చేయండి. కార్లు కానీ బైకులు కానీ స్పీడ్కి వెళ్ళొద్దు, వేగం తక్కువ చేసి వెళ్ళండి. వేగాన్ని తగ్గించుకొని మినిమం ఒక 30-40 స్పీడ్ వెళ్తూ చూసుకుంటూ వెళ్ళండి. అంతకంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళొద్దు దయచేసి. ప్రమాదం చూడండి, ఇక్కడ కార్లు వెళ్తున్నాయి అక్కడ మెయిన్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి. కనుక కొద్దిగా జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. ఓకే ఫ్రెండ్స్, పొగ మంచు ఈ నెలంతా పడే అవకాశాలు ఉంటాయి కనుక జాగ్రత్తగా ప్రయాణాలు చేస్తూ మీరు లైట్లు కంపల్సరీ కార్లకు రెడ్ లైట్లు, ఫాగ్ లైట్లు ఏర్పాటు చేసుకోండి. బైక్ కూడా ఫాగ్ లైట్ ఉంటే పెట్టుకోండి. జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.